నిన్న నాకు వచ్చిన కామెంట్లలో ఒక వ్యక్తి తక్షశిలకు ముందు హిందూ ధర్మం లేదు అని చెప్పాడు. అంటే అతను మతం అన్నాడు, అది ధర్మంగా మనం భావించవచ్చు. అయితే ఎక్కడ తప్పు జరుగుతోంది అని ఆలోచించినప్పుడు నాకు అనిపించిన విషయం, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనే మాటలు చరిత్రను తప్పుదారి పట్టిస్తున్నాయేమో అని. భారతదేశం చరిత్ర గురించి మాట్లాడేటప్పుడు మనం తరచుగా ఒక ప్రశ్నను ఎదుర్కొంటాం. అదేంటంటే, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం ఎంతో ప్రాచీనమైన భారతానికి నిజంగా లక్షల సంవత్సరాల చరిత్ర ఉందా, లేకపోతే పాశ్చాత్యులు నిర్మి నిర్ధారించిన క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనే కాలమానం ప్రకారమే చరిత్రను అర్థం చేసుకోవాలా? ఇది ఒకసారి చూద్దాం. మన పురాణాల ఆధారంగా భారతీయ కాలచక్రం చరిత్ర యుగచక్రం మీద ఆధారపడి ఉంటుంది. అదేంటంటే, సత్యయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు, త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు, కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఈ నాలుగు యుగాలన్నీ కలిపి ఒక మహాయుగం అవుతుంది. అంటే మొత్తంగా నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అవుతుంది. ఈ విధంగా చూస్తే భారత నాగరికత మానవ ఉనికి లక్షల ఏళ్ల క్రితమే ఉందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మహాభారతం, రామాయణం వంటి ఇతిహాసాలు కూడా ఈ యుగాలలో చోటు చేసుకున్న సంఘటనల్ని పేర్కొంటాయి. ఉదాహరణకి మహాభారత యుద్ధాన్ని చాలామంది మన పూర్వీకులు ఖగోళ లెక్కలతో క్రీస్తు పూర్వం ఐదు వేల కాలానికి చెందినదిగా భావిస్తూ ఉంటారు. కానీ పాశ్చాత్య చరిత్రకారులు సింధు సరస్వతి నాగరికతను సుమారు క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందలు పదిహేను వందల కాలానికి చెందినదిగా వారు భావిస్తూ ఉంటారు. వారు మౌర్యులు, గుప్తులు వంటి చరిత్రను కేవలం కొన్ని వేల ఏళ్లకే పరిమితం చేసుకున్నారు. విచిత్రం ఏంటంటే, మధ్యప్రదేశ్ హోషంగాబాద్ జిల్లా హత్నూరు వద్ద నర్మదా నది పరిసరాల్లో దొరికిన ఒక కపాల శిలజం అది రెండు లక్షల సంవత్సరాల క్రితం కపాలమని పురావస్తు పరిశోధనలోనే తేలింది. ఆ శాస్త్రవేత్త పేరు అరుణ్ సానాకియా. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ పరీక్ష నిర్ నిర్వహించారు, నిర్ధారించారు కూడా. అలాగే అదే మధ్యప్రదేశ్లోని భీంబెట్కా రాక్స్ పెయింటింగ్ పదివేల సంవత్సరాల క్రితంది. అక్కడ చిత్రాలు వేట, నృత్యం, జంతువులను చూపిస్తాయి. వాటి వయసు పదివేల సంవత్సరాల కంటే ఎక్కువ అని అదే శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అయినా క్రీస్తు పూర్వం ఆరు వేల సంవత్సరాల క్రితం మాత్రమే భారత సంస్కృతిని లెక్కిస్తూ ఉంటారు. కంప్యూటర్లలో కూడా అదే ఫీడ్ చేసి పెట్టేశారు. యూరోపియన్ చరిత్రకారులు బిఫోర్ క్రైస్ట్ అంటే B C, before common era, Anno Domini C E common era అనే కాలమానం వాడటం మొదలుపెట్టారు. దానినే ప్రపంచమంతా రుద్దేశారు. దీంతో మన పురాతన కాలమానం, యుగాలు, శకాలు, వంశావళి పక్కన పెట్టబడి పాశ్చాత్యులు నిర్ణయించిన గణన ప్రకారం భారత చరిత్రను బోధిస్తూ ఉన్నారు. ఫలితంగా ఇప్పటి తరానికి భారత చరిత్ర కొన్ని వేల ఏళ్ల క్రితమే మొదలైందేమో అన్న భావన కలుగుతోంది. కానీ మన వేదాలు, పురాణాలు చెబుతున్నది మన నాగరికత లక్షల సంవత్సరాల ప్రాచీనత కలిగినది అని. చాలామంది క్రీస్తుతోనే చరిత్ర ప్రారంభమైందనే భ్రమలో ఉండిపోయి భారత్ను చిన్నచూపు చూస్తూ ఉంటారు. భారతదేశ చరిత్రను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనకి రెండు దృష్టికోణాలు అవసరం. ఒకటి పురాతన ధార చరిత్ర. ఇది మన యొక్క యుగ యుగ చక్రం ఇతిహాసాలపై ఆధారపడి ఉంటుంది. అలాగే రెండవది ఆధునిక శాస్త్రీయ చరిత్ర. ఇదే పురావస్తు ఆధారాలు, తవ్వకాలు, పాశ్చాత్య కాలమానం మీద ఆధారపడి ఉంటుంది.
అసలు నిజం ఎక్కడుందో చెప్పాలంటే భారత నాగరికతను కేవలం బీసీఈ సిఈతో కొలవలేము. అది యుగాల పరంపరలో లక్షల ఏళ్ల చరిత్రలో విస్తరించి ఉంది. కానీ మెకాలే విద్యకు బలైన ఇప్పటి వారికి చెప్పాలంటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని చెప్పక తప్పడం లేదు. అంతే తప్ప హైందవ సనాతన సంస్కృతి కొన్ని లక్షల ఏళ్ల నుంచి లేదు అనుకోవటం మూర్ఖత్వం. అప్పటి నుంచే ఉంది. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనగానే క్రీస్తుకు ముందు మనుషులు లేరు అని కాదు, క్రీస్తుకు ముందు ధర్మం లేదు అని కాదు. ఈ ఇతను లాంటి ఇప్పుడు నాకు ప్రశ్నించినటువంటి వ్యక్తులు కొంతమంది అర్థం చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. Thank you.